నమస్తే అండి. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి టీడీపీకి ఒక కొరకరాని కొయ్యగా మారారన్న చర్చ ఇప్పుడు జరుగుతోంది. టీడీపీలో జేసీ సీనియర్ నేత, మనసులో ఏదీ కూడా దాచుకోరు. రాజకీయాల్లో ప్రతిదీ బహిరంగంగా మాట్లాడడం ఇబ్బందిగా మారుతోంది. మరీ ముఖ్యంగా అధికార పార్టీ నేతగా జేసీ కామెంట్స్, ఆయన వ్యవహార శైలి ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు తలనొప్పిగా మారిందని టీడీపీ నేతలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. తాజాగా అనంతపురంలో జేసీ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు కాలిపోయింది. మరో బస్సు స్వల్పంగా దెబ్బతింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా బస్సు కాలిపోయిందని అధికారులు చెబుతుండగా దాన్ని జేసీ ప్రభాకర్ రెడ్డి ఒప్పుకోవడం లేదు. దీని వెనుక బీజేపీ హస్తముందని ఆయన మండిపడుతున్నారు. నోటికొచ్చినట్టు తిట్టడం సోషల్ మీడియాలో అది వైరల్ అవుతుంది. ఆర్టీపీపీ నుంచి బూడిద రంగు తరలింపులో బీజేపీ నేతలతో ఆయనకు విభేదాలు తలెత్తాయి. బహుశా ఆ విభేదమే తన బస్సు కాల్చివేతకు దారితీసిందని ఆయన భావించి వాళ్లపైన ఆగ్రహం వ్యక్తం చేసి ఉంటారనేటటువంటి ప్రచారం జరుగుతుంది ఇప్పుడు. మరీ ముఖ్యంగా జగన్ రెడ్డే మంచోడని పదే పదే ఆయన చెప్పడం కూటమి నేతలకు కోపం తెప్పించే అంశం. బూడిద తరలింపు పంచాయతీకి రావాలని సీఎంఓ నుంచి ఫోన్ చేసినా ఆయన చంద్రబాబు వద్దకు వెళ్ళలేదు. ఇలా తన ఇష్టానుసారం ప్రవర్తిస్తుండడంతో ఏం చేయాలో దిక్కుతోచక టీడీపీ అధిష్టానము తలపట్టుకుంటుంది. తాడిపత్రిలో జేసీ కుటుంబానికి బలమైనటువంటి వర్గం ఉండడం వలన, అలాగే ఆయన వ్యవహార శైలి మొండిగా వ్యవహరిస్తుండడంతో టీడీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఇప్పుడు కూటమి మిత్రపక్షమైనటువంటి బీజేపీ నేతలపై రాయలేనటువంటి భాషలో జేసీ నోరు పారేసుకున్నారు. జేసీపై చర్యలు తీసుకునే ధైర్యం టీడీపీ చేయలేదు. అలాగని ఆయన చర్యల్ని సమర్థించను కూడా సమర్థించలేదు. నమస్తే.